hmtv లో చెరువుల కబ్జాలపై వస్తున్న కథనాలను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు గమనిస్తోందని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. ఈ కథనాల్లో వస్తున్న ప్రతి విషయంపై క్షుణ్ణంగా పరిశీలించమని అధికారులకు ఇప్పటికే తాము ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారు. చెరువుల కబ్జాలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, కబ్జాలకు పాల్పడిన ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదని మంత్రి నారాయణ తెలిపారు. విజయవాడలో ఏడు లక్షల మంది ప్రజలను నష్టానికి గురిచేసిన వరదలు మరోసారి రాకుండా ప్రజల్ని కాపాడాలి అంటే కబ్జాలను ఏరి పారేయాల్సిందే అంటోన్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో మా A P coordinator Rajesh face to face.
తుఫాను బీభత్సం తర్వాత రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను పూర్తి స్థాయిలో అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. చెరువుల కబ్జాల మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ చెరువులు కబ్జాలకు గురి అయినాయి, ఆ కబ్జాలకు గురి అయిన ప్రాంతాలు ఏవి, వాటన్నిటిని తొలగించే దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు శరవేగంతో నిర్ణయిస్తా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అయితే ప్రస్తుతం పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి దగ్గర మనం ఉన్నాం. అయితే ఆయనతో మా ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలుకి వరదల ప్రభావంతో చెరువు కబ్జాలు కూడా ఎలా ఉందో, వాటి మీద ఎలా దృష్టి సాధిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతున్న నిర్ణయాలు ఏంటి అనే అంశాల మీద ఆయనతో మాట్లాడు. సార్ నమస్తే సార్. చెరువులు కబ్జాలు ఇప్పటివరకు వరద ప్రాంతాల్లో ఉన్న బాధిత కుటుంబాలకు గతంలో ఎన్నడూ లేని సర్వీసును రాష్ట్ర ప్రభుత్వం అందించింది. అయితే చెరువుల కబ్జాల విషయంలో చూసుకుంటే చాలా ఎక్కువగా రాష్ట్ర రాష్ట్రంలో చూసుకుంటే చెరువు కబ్జాలకు గురైన వీటన్నిటిని మీరు ఎలా నియంత్రిస్తారు?
అంటే యాక్చువల్గా ఈ ఫ్లడ్ రావటం అంటే ఒకేసారి మూడు గంటలు పట్టడం వల్ల బుడమేరు నుంచి నీరు మొత్తం యాక్చువల్గా విజయవాడ నగరం పక్కన విలేజ్ మీద పడింది. అయితే ఆ వాటర్ పోవటానికి వే లేక ఈ వాటర్ పది రోజులు నిలిచిపోయింది. పది రోజుల్లో నిదానంగా పోయింది. నిజంగా ఒరిజినల్ గా ఏదైతే చెరువులు కావచ్చు, కెనాల్స్ కావచ్చు, ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు, ఒరిజినల్ కెనాల్స్ అలాగే ఉండి ఉంటే ఈ వాటర్ పది రోజులు కాదు రెండు రోజుల్లో నిలిపిండేది. అందుకనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఆపరేషన్ బుడమేరు అని యాక్చువల్గా చెప్పడం, దాని మీద యాక్చువల్గా యాక్షన్ స్టార్ట్ చేయండి అని ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దానికి స్టడీ చేస్తూ ఉన్నారు. అటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కలిసి స్టడీ చేసి ఎక్కడెక్కడైతే ఇళ్ళు ఉన్నాయో, అంటే ఎక్కడైతే ఆక్యుపై చేసుకుని ఉన్నారో, అది చెరువులు కావచ్చు లేదా కెనాల్స్ కావచ్చు, ఆక్యుపై అవన్నీ తొలగిస్తాం. అందులో ఎటువంటి వాళ్ళున్నా, రాజకీయ నాయకులున్నా, ఏ పార్టీ వాళ్ళున్నా తొలగించక తప్పదు. ఎందుకంటే ఏడు లక్షల మంది సఫర్ అయ్యారు దీనివల్ల. ఏడు లక్షల మంది, అది ఒకరు ఇద్దరు కాదు. అదే కెనాల్స్ ఒరిజినల్గా దాని వెడల్పు అలాగే ఉండి దాని లోతు అలాగానే ఉండుంటే ఈ ఏడు లక్షల మంది సఫర్ అయ్యి ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ వాటర్ న్యాచురల్ కోర్సులో పోయేది. జనరల్గా ఇవన్నీ బై ఇయర్స్ టుగెదర్ యాక్చువల్గా ఫామ్ అయిన కెనాల్స్ ఈ బుడమేరు ఇవన్నీ. అటువంటి వాటిలో పోకుండా మనుషులు ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అందువల్ల ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని తొలగించడం జరుగుతుంది. పేదలు నిరుపేదలు ఉంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్లు ఏర్పాటు చేస్తాం.
అయితే తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే హైడ్రా పేరుతో పూర్తిగా దాదాపు గడిచిన మూడు నెలల నుంచి చూసుకుంటే పెద్ద ఎత్తున తొలగింపులు జరుగుతున్నాయి. చెరువు కబ్జా భూములు ఏ అయితే పెద్ద పెద్ద భవంతులు కూడా తొలగించే పరిస్థితి ఉంది. దాంతోపాటు సమానంగా చేస్తారు. రాజకీయ ఒత్తిళ్ళకి ఏమన్నా ఇక్కడున్న ఆలోచన ఏమన్నా వెనకడుగేసే అవకాశం ఉందా?
సీఎం గారు చాలా క్లియర్గా చెప్పారండి, ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు పోవద్దు. ఎందుకంటే ఒక ఏడు లక్షల మంది సఫర్ అయ్యారంటే అటువంటి జరగకూడదు. జరగకూడదు అంటే రాజకీయ ఒత్తిళ్ళకి సంబంధం లేకుండా ఏ పార్టీ వాళ్ళైనా మీరు వైడెన్ చేసేయండి అని చెప్పారు. దాని మీద ఇరిగేషన్ వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. దాని మీద డిపిఆర్ తయారు చేయించి ఏదైతే ఎలా చేయాలనే దాని మీద ఒక డిపిఆర్ తయారు చేసి అది వచ్చిన తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ కలిసి చేయడం జరుగుతుంది.
చెరువుల కబ్జా వ్యవహారంలో చూసుకుంటే దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ కబ్జా అయిందని ఇప్పుడు ఇప్పటివరకు హెచ్ఎంటీవీలో ప్రతిరోజు కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇదే తరహాలో నెల్లూరు జిల్లా కావచ్చు, మీ పరి మీ పక్క జిల్లాల్లో కూడా కబ్జాలకు చాలా గురైంది. ఆ ప్రాంతంలో కూడా ఇదే తరహా చట్టం అమల్లోకి వస్తుందని మీరు చెబుతారా?
మా యొక్క ఏఎన్సీకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చామండి. మీ యొక్క టీవీలో ఏదైతే హెచ్ఎం టీవీలో వస్తుందో వాటిలన్నీ తీసుకొని దాని మీద వర్కౌట్ చేయమన్నా వర్కౌట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా అంటే రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడ కెనాల్స్ మీద ఆక్యుపై చేసినా నేను మీ టీవీ తరఫున చెప్తున్నాను ప్రజలకి, మీకే మీరే వెకేట్ చేస్తే చాలా సంతోషిస్తాం, ప్రజలు సంతోషిస్తారు, లక్ష కోట్ల మంది సంతోషిస్తారు. ఎందుకంటే ఇటువంటి యొక్క ఫ్లడ్స్ రాకుండా ఉండాలంటే చేయాలి, లేదంటే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. మీరు ఇప్పుడు ఏదైతే తెలంగాణలో చేస్తున్నారో అవసరమైతే ఏదైనా చట్టం కూడా మార్చడం జరుగుతుంది. ఇప్పుడున్న జీవోలు అవన్నీ స్టడీ చేస్తున్నారు. అవసరమైతే చట్టాలు కూడా కొంత మార్చి దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
అయితే రాష్ట్రంలో చూసుకుంటే కబ్జా భూములతో పాటు ఎక్కడైతే కబ్జా భూములు ఉన్నాయో ఇక్కడ వరద ప్రధానంగా చూసుకుంటే విజయవాడలో వరదల తీవ్రతతో భూములు కోల్పోవటమే కాదు, ఆస్తులను కూడా కోల్పోయారు. అదేవిధంగా ప్రధానంగా సర్టిఫికేట్లు కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. వీటన్నిటికీ చట్టాన్ని, కొత్త చట్టాన్ని ఏమైనా రూపొందించి వాళ్ళకి వెంటనే ఆ చట్ట ఏవైతే సర్టిఫికేట్లు కోల్పోయారో అవన్నీ ఇప్పించే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టుంది. ఎలా దాన్ని చేస్తున్నారు?
అంటే వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్లు పోయినాయో ఆ సర్టిఫికేట్లు ఇమ్మీడియట్గా ఇవ్వమని సీఎం గారు ఆదేశించారు. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ దాని మీద ఉన్నారు, వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ ఇస్తారు. నేనే చూశాను యాక్చువల్గా, వాళ్ళన్నీ తడిసిపోయి నీళ్ళలో పడిన యాక్చువల్గా నేనే మొన్న యాక్చువల్గా కొన్ని ఏరియాలో చూశాను. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, దాని ప్రకారం అందరికీ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది.
వరదల తీవ్రత వరదల తీవ్రత ఉన్నప్పుడు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే స్థానిక ప్రతినిధులు కావచ్చు వరద ప్రాంతాల్లో పర్యటించారు. వరద తీవ్రత తగ్గిన తర్వాత కూడా ఇప్పటికి కూడా శానిటేషన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా మీరు చూసుకుంటే ఇన్సూరెన్స్ కానీ ఏదైనా కానీ ఏది కోల్పోయినా అనేది లోతుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి సొరవగా ఇంట్లో కుటుంబ సభ్యుడిగా మాట్లాడుతున్నారు. మీకు కష్టతరంగా అనిపించిన సమస్య ఏదైనా ఉందా? ఆ విధంగా అనిపించిన సమస్య ఏంటి?
అంటే నిజంగానే యాక్చువల్గా కొన్ని ఏరియాలో పోయినప్పుడు అండి, లో లయింగ్ ఏరియాలో ఉన్న హౌసెస్లో చూస్తే బుడద నాలుగు అంగుళాలు, ఆరు అంగుళాలు, రెండు అంగుళాలు పేర్కొని ఉంది. నిజంగా ఆ సిచ్యువేషన్ చూస్తే నాకు కూడా బాధేసింది. అందుకని యాక్చువల్గా ఫైర్ ఇంజిన్ల ద్వారా బురదంతా తీసేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ జరిగింది. వాళ్ళ ఇళ్లలో కొన్ని టీవీలు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ కూడా నీళ్ళలో మునిగినాయి. అందుకని నిన్న మున్సిపల్ కమిషనర్కి ఆదేశించాను. ఒక యాభై ఇళ్లలో యాక్చువల్గా టీవీలు, ఫ్రిడ్జ్లు, వీటి వాషింగ్ మిషన్స్ మెయిన్గా ఈ మూడు ఉంటాయండి ఆ పూర్ పీపుల్లో. వాటిల్ని రిపేర్ చేయించమన్నాను. రిపేర్ చేయిస్తే ఎంత అవుతుందో ఎస్టిమేషన్ చేయమన్నా ఒక ఇందే వందేళ్లలో చేస్తే దాన్ని బట్టి యాక్చువల్గా ప్రజలకు చేయాల్సిన సహాయాన్ని ముఖ్యమంత్రి గారికి వివరిస్తాం, ఇలా ఇంత ఖర్చు అవుతుంది సార్ అని. దాన్ని బట్టి ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకుంటారని చేసాము. నిన్న యాక్చువల్గా కొన్ని ఇళ్లలో చేశారు, ఇవాళ కూడా కొన్ని ఇళ్లలో చేస్తున్నారు. అంటే రియాలిటీ అంటే నిజంగా ఏదో మనం సహాయానికి ఎక్స్ అమౌంట్ why amount అని కాకుండా నిజంగా వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది రిపేర్కి, వాళ్ళ ఇంట్లో ఏమేమి పోయినది, ఆ విధంగా ఈరోజు ప్రాక్టికల్గా గ్రౌండ్లో తిరగటం వల్ల, వాళ్ళ ఇళ్లలో పోయి చూడటం వల్ల, వాళ్ళతో మమేకమై మాట్లాడటం వల్ల గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుందండి. నేను ఎప్పుడు గ్రౌండ్ రియాలిటీకి పోవాలనుకునే వ్యక్తిని, అందువల్ల ఇటువంటి ఎక్కువ ఉపయోగపడుతుంది
ఒక పక్క వరదలు వచ్చి ప్రజలు భయాందోళనకు గురి అయ్యేసి ఇప్పుడే తేరుకునే పరిస్థితులు ఉన్నారు. అయితే కొంతమంది కావాలని వాళ్ళని మళ్ళీ భయభ్రాంతులకు గురి చేయడానికి బుడమేరు మళ్ళీ కట్ అయిపోయింది, మళ్ళీ నీళ్లు వస్తున్నాయి అనేసి భయభ్రాంతులకు గురి, ఇటువంటి వాళ్ళ ప్రకటనల మీద మీరు ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం?
ఖచ్చితంగా అండి. మొన్న యాక్చువల్గా evening between seven and eight ఆ రోజుకి నీరు చుక్క లేకుండా చేసాం. మొన్న నైట్ నేనే టీవీలకు ఆ రోజు ప్రెస్కి చెప్పా, చుక్క నీరు లేకుండా చేసాం. నలభై యాభై ఇళ్ళు ఏదైతే పొలాల్లో ఉన్నాయో వాటిల్లో నీరుండే అవి నిదానంగా పోతున్నాయి, అయితే అప్రోచ్ ఉంది. సో ఇంతటితో నీరు లేకుండా చేసాం బుడమేరు యొక్క వరదని అని చెప్పిన గంటలో నేను చెప్పాను టీవీలకు వాళ్ళందరికీ. ఒక గంటలో ప్రచారం చేశారు, మళ్ళా వరద వస్తుంది మునిగిపోతుందని. అయితే ఇళ్లలో వాళ్ళందరూ పరిగెత్తేయటం, ఇమీడియట్ గా టీవీలో చెప్పటం, టీవీలో రావటం, టీవీలో మేము చూసాం. ఇమీడియట్ గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే, సార్ నదిలో కేవలం ఎనిమిది వందల క్యూసెక్లే పారుతుంది, దాని కెపాసిటీ పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల కెపాసిటీ ఉంటే కేవలం ఎనిమిది పారుతుంది, ఇదంతా పుకార్లు అని చెప్తే వెంటనే టీవీలకి ప్రెస్కి ఇచ్చాం. ఇట్లాంటివి చేసేదంతా వైసీపీ, ఇంకెవరు చేయరు, ఇంకెవ్వరికి ఇట్లాంటివి చేయాల్సిన అవసరం లేదు. ఈ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క నాయకులు చేసింది ఇది. ఖచ్చితంగా వాళ్ళ మీద ఎవరైతే చేస్తే దాని మీద ఎంక్వైరీ చేయమని డీజీపీకి చెప్పాము. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా ప్రజలకు అయితే మటుకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం. చెరువులు కబ్జాల్లో తమ సొంత పార్టీ వాళ్ళు ఉన్నా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా చెరువులు ఆక్రమిత ప్రాంతాలు ఏమైనా పూర్తిగా తొలగించడం మటుకు ఖాయమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అదే క్రమంలో పనులు జరుగుతాయి. అసత్య ప్రచారాలు చేసే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామనేసి మంత్రి నారాయణ చెబుతున్నారు. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv Vijayawada.